ఈ సక్సెస్ మీట్లో భాగంగా భీమవరం ప్రజలందరి తరపున heartly welcome Anil sir and Venkatesh sir and Meenakshi ma'am and Aishwarya ma'am, Shirish sir. మా సినిమాని తెలుగు ప్రజలందరూ ఇంత బాగా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే without Anil sir I'm nothing, అందరికీ తెలిసిందే. And thank you so much Shirish sir and Venkatesh sir and Venkataramana sir, Venkataramana sir, Venkataramana sir నా వెనకతల ఉన్నారు, అందువల్లే నేను ఇంత పెద్ద సక్సెస్ చేయగలిగాను. అండ్ అలాగే Meenakshi ma'am and Aishwarya ma'am, ఇంకొక ఛాన్స్ ఉంటే మీతో మళ్ళీ వర్క్ చేయాలనిపిస్తుంది. అలాగే నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేసిన మహేష్ బాబు సార్ నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేశారు నన్ను చాలా బాగా, అందుకు thank you so much sir. అలా అండ్ నాకు ఒక డైలాగ్ చెప్పారు, చెప్పమంటారా? మీరు ఏదో మా సినిమాని సూపర్ హిట్ చేస్తారంటే మీరేంటయ్యా మా సినిమాని బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేశారు. Thank you so much.
Box office బద్దలు కొట్టేశారు మరి.
Okay, కొలికేతాను, నేను కొలికేతాను, నేను కొలికేతాను, నేను కొలికేతాను.
నేను కొరికేస్తా, నేను కొరికేస్తారా, నేను కొరికేస్తా, కొరికేస్తా.
So sweet, so sweet,
super అసలు.
lovely sir, thank you so much sir. అయిపోయిందా బుల్లిరాజు? అరే లే లే, లే, అప్పుడే పంపించేద్దామా? అప్పుడే పంపించేద్దామా? అగో.
అప్పుడే కాదు కాదు, ఇంకా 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 చాలా మంది ఉన్నారు ఇప్పుడు నేను కొరికేయాలనుకునే వాళ్ళు తెలుసా. ఇప్పుడు నేను వదిలేతే వాళ్ళందరూ కొరికేస్తారు, ఇప్పుడు మామూలుగా ఉండదు.
కాదు, ఇప్పుడు వీడు హాయ్, వీడు ఎంత షార్ప్ అంటే ఫస్ట్ కొద్దిగా స్లోగా ఎంటర్ అయ్యాడు పాపం. ఇదే ఫస్ట్ ఫిల్ము, కెమెరా ఏంటి, లైట్స్ ఏంటి, పాపం అంత కొత్త కొత్తగా. కానీ ఒక్కసారి అలా ఇగ్నేషన్ ఇచ్చామంటే ఎక్కడో ఉంటుంది. రే ఇప్పుడు సేమ్ డైలాగు చెప్పు, ఫస్ట్ ఏం చెప్తావు? మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే మీరేంటయ్యా బ్లాక్ బాస్టర్ చేశారు,
మీరేంటయ్యా మా సినిమాని ఏదో
బ్లాక్ బాస్టర్ చేశారు.
ఏంటయ్యా
బ్లాక్ బాస్టర్ చేశారు.
బ్లాక్ బస్టర్. మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారంటేనే
సూపర్ హిట్ చేద్దామనుకుంటే మీ అది షౌట్ చేయి. రెడీ
మీరే ఓకే,
రెడీ. మీరు సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే
మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే
మీరేంటయ్యా
మీరేంటయ్యా బ్లాక్ బస్టర్ చేశారు.
బ్లాక్ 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 బాస్టర్ చేశారు.
లైవ్లో డైరెక్షను, లైవ్లో Action, performance చూసేసాం మనం.
Performance.
ఓకే, మా నాన్న వేసేదే నాజూగా రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూమి కదలకుండా ఓ ఫోన్ పెట్టి ఇట్టా ఇట్టా ఇట్టా, దానికి అప్పుడాలు అయిపోతాయి, అప్పుడాలు ఒడియాలు అయిపోతాయి అంటే లేక
అది తిట్టకూడదు, అది మనకి సెన్సార్, ఇక్కడ అనకూడదు. ఓకే,
కరెక్ట్ టైంలో డైరెక్షన్ చేసేస్తారు మీరు. అమ్మా వండర్ఫుల్. అయితే బుల్రాజు గురించి నాకు ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. బుల్రాజు అది చెప్పేయాలా?
చెప్పండి.
వద్దులేదు, వద్దు. ఓకే.
అయితే ఆ ఇన్ఫర్మేషన్ మేము హోల్డ్ చేస్తున్నాం అనమాట.
హోల్డ్ చేస్తున్నావు చాలా.
తర్వాత నెక్స్ట్ పార్ట్ 2లో చెప్తాం మేము.
నెక్స్ట్ సక్సెస్ సెలబ్రేషన్స్లో.
కరెక్ట్.
ఓకే.